హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను మా చెల్లెలు కలిసేసి బట్టలు స్టిచ్చింగ్కి ఇచ్చాము కదా. సో స్టిచ్చింగ్ ఇచ్చిన వాటికి మగ్గం వర్క్ ఎంతవరకు వచ్చింది అండ్ అలాగే నాకంటూ కొన్ని ఐడియాస్ ఉన్నాయి ఎలా స్టిచ్ చేయించాలి అని చెప్పేసి వాటి గురించి చెప్పడానికైతే వెళ్తున్నాను అనమాట. అండ్ అలాగే మెజర్మెంట్స్ కూడా ఇవ్వడానికి వెళ్తున్నాను. సో మనం పక్కా మెజర్మెంట్స్ ఇస్తేనే మనకి ఫంక్షన్ ఎప్పుడైతే ఉందో ఆ ఫంక్షన్ టైంలో ఇబ్బంది కలగకోకుండా ఉంటుంది అని చెప్పి నా యొక్క అభిప్రాయము. ఇక్కడైతే మా చెల్లిని అయితే చాలా ఇబ్బంది పెట్టేశాను, పొద్దునే లేపేసి పద పోదాం పద పోదాం నేను ఆఫీస్కి కూడా వెళ్ళాలి తర్వాత అని చెప్పి అన్నాను. అయితే బొటీకా అక్క అయితే ఆల్రెడీ కాల్ చేసి మాకు ఇలాంటి లేసులు కావాలి అండ్ అలాగే థ్రెడ్స్కి బిల్లలు కావాలి అని చెప్పి అడిగారనమాట. ఇంకా అవైతే తీసుకెళ్తున్నాను నేను. సో లేసెస్ వచ్చేసి ఎందుకు తీసుకున్నానంటే కొంచెం గ్రాండ్ లుక్ ఇద్దాము పెళ్లి శారీకి అండ్ అలాగే మా చెల్లి లెహంగాకి వేయించడానికి అనమాట. సో ఇవి రెండింటికి మాత్రమే తీసుకున్నాను. మిగతా శారీస్ అంతా కూడా చాలా ప్లెయిన్గా ఉండాలి, అవి చాలా నార్మల్గా ఉండాలి బట్ హైలైట్గా కనిపించాలన్నదే నా పాయింట్. ఏంద్రా ఇమ్మి ఇంత హెవీగా వేయించుకుంది, అదేమన్నా సెట్ అయిందా అన్న పాయింట్ లేకోకుండా తను సింపుల్గా వేసుకున్న ఓకే బాగుంది అని అనుకోవాలన్నది నా పాయింట్. సో పెళ్ళికి వచ్చిన విషయానికి వచ్చేసి నార్మల్గా అందరూ అనుకుంటారు మనకు నచ్చితే చాలు అని చెప్పి. పెళ్లి కూతురు అందరికీ బాగా కనిపించాలి, అందరిలోనూ బాగుండాలి అన్నది నా పాయింట్. సో నేను ఇలా చేయాలి, ఇలా కుట్టించుకోవాలి, ఇదే మగ్గం వర్క్ కావాలి అని చెప్పేసి మైండ్ సెట్ అయితే పెట్టుకున్నాను అనమాట. ప్రతి ఒక్కటి కూడా నా అవుట్పుట్ అవుట్ఫిట్ అంతా కరెక్ట్గా వచ్చింది అంటే దానికి కారణం నేను ఎన్నో డేస్ నుంచి ఒక మైండ్ సెట్లో ఫాలో అవుతున్నా, నాకు ఇలాగే కావాలి ఇలాగే చేయాలి అని చెప్పేసి. నాకు ఎంతమంది సజెషన్స్ ఇచ్చినా కూడా నేను వాటిని తీసుకోలేదు. నాకు నేనే డబల్ ఆప్షన్ పెట్టుకోలేదు, నాకు సింగిల్ ఆప్షన్ మాత్రమే ఉంది. నేను ఇంకొక ఆప్షన్ పెట్టుకునేసి ఇదా అదా అని చెప్పేసి కన్ఫ్యూజన్లో అయితే లేను లేననమాట. ఒక్కటే ఫ్లోలోనే ఉన్నాను, నాకు వేరేది వద్దు, నాకు ఇదే కావాలి అని చెప్పేసి. బట్ ఒక్క వెలితి నేను చాలా ఫీల్ అవుతాను ఏంటంటే నేను ఎందుకు హెయిర్ కట్ చేసినానో నాకు అర్థం కాలేదు. నా హెయిర్ కట్ చేయకోకుండా సన్నగా ఉన్నా పర్లేదు అలాగే పెట్టిందంటే బాగుండేది, జస్ట్ ఎక్స్టెన్షన్స్ పెట్టుకొని వేసుకునేదాన్ని అని చెప్పి అనిపించింది అనమాట. మీలో ఎవరైనా ఇలా ఫీల్ అయినారా? పెళ్ళికి ముందు హెయిర్ కట్ చేసేసి ఎందుకురా ఇలా అని చెప్పేసి ఫీల్ అయ్యారా? ఇప్పుడైతే నేను చాలా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే నేను పెళ్లి పనుల్లో పడి నేను హెయిర్ కేర్ అయితే ఏం చేయలేదు. నేను కొన్ని డేస్ చేసిన దానికే నా హెయిర్ అయితే మంచిగా గ్రోత్ అనిపించింది. నేను షోల్డర్ దగ్గర వరకు హెయిర్ కట్ చేసినాను. హెయిర్ కేర్ తీసుకోవడం వల్ల నా హెయిర్ లెంత్ అయితే చాలా మంచిగానే పెరిగింది. కానీ నేను ఇంకా నా నా హెయిర్ ఉన్నింది ఉన్నట్టుగానే పెట్టినంటే బాగుండేది అనిపించింది. మా అమ్మమ్మ దానికోసం అయితే పిచ్చ పిచ్చిగా తిట్టిన తిట్టు తిట్టుకోకుండా తిడుతూనే ఉంటుంది, ఈ రోజుకి కూడా తిడుతూనే ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే మెజర్మెంట్స్ ఇచ్చేసాను పక్కా కొలతలతో. అక్క నేను లావైనా కూడా నాకు శారీ శారీ కట్టుకోవాలి, ఆ టైంకి నాకు బ్లౌజు ఫిట్గా సరిపోవాలి కాబట్టి నాకు కొంచెం క్లాత్ వదిలిపెట్టేసి నీట్గా జిగ్జాగ్ లాగా చేసేసి ఇవ్వండి అని చెప్పేసి అన్నాను అనమాట. నేను హల్దీకి మెహందీకి చాలా సింపుల్ అవుట్ఫిట్స్ తీసుకున్నాను అనమాట. చాలా సింపుల్ డ్రెస్సెస్. నాకు వాటికి కరెక్ట్గా హ్యాండ్స్ స్టిచ్ చేసి ఇవ్వండి. నాకు హల్దీ అయితే నాకు త్రీ బై ఫోర్త్ అయితే వద్దు అని చెప్పాను. నాకు జస్ట్ హాఫ్ షోల్డర్ కావాలి, లేదంటే బెలూన్ హ్యాండ్స్ లాగా కావాలి అని చెప్పి అన్నాను అనమాట. అయితే ఆ అక్క వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ లాగా పెట్టుకుంటే కొంచెం బాగుంటుందో లేదో హాఫ్ హ్యాండ్స్ పెట్టేసుకో అని చెప్పి అన్నారనమాట. యా ఫైన్ ఓకే ఖచ్చితంగా అలాగే చేద్దాము అని చెప్పేసి అన్నాను. ఇక్కడైతే ఇంకా మా చెల్లి డ్రెస్సుల గురించి అయితే ఎంక్వైరీ చేస్తుంది, నువ్వు చేసుకో అని చెప్పేసి. నేనైతే మగ్గం వర్క్ నడుస్తూ ఉన్నిందనమాట. అక్క చెప్పింది నీ మగ్గం వర్క్ అక్కడ నడుస్తుంది, నువ్వు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి అన్నారు. ఇక్కడైతే ఇంకా మొత్తం బ్లౌజులన్నీ మనవే స్టిచ్చింగ్కి ఇచ్చాం కదా. సో ఫస్ట్ అయితే మగ్గం వర్క్ వేసేసి తర్వాత హే కటింగ్ చేసేసుకునేసి శారీస్ అయితే శారీ సారీ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేస్తారు. నాకు ఇలా చూడగానే ఎంత మంచిగా అనిపించిందో. ఫస్ట్ టైం నా శారీస్కి నేను మగ్గం వర్క్ ఎంత హెవీగా చూస్తున్నా. మా మమ్మీ బ్లౌజెస్ కుట్టించారు, చాలా బ్లౌజెసే కుట్టించారు పెళ్ళికి ముందే. చాలా చీరలు ఉన్నాయి నాకు, అవన్నీ కూడా నేను హెవీగా వద్దు హెవీగా వద్దు నాకు అస్సలు వద్దు అని చెప్పిన దాన్ని. బట్ ఇక్కడ నేను హెవీ వర్క్ చూసిన తర్వాత నా కళ్ళు మొత్తం సూపర్గా అనిపించాయి అనమాట. చం ఏమంటారు కిలకిలలాడిపోయి. ఎందుకంటే నా నేను అనుకున్న డిజైన్ నాకు కావాలనుకున్న వర్క్ నడుస్తుంది. So I'm feeling so happy, ఎందుకంటే నేను అనుకున్నది అనుకున్నట్టుగా వస్తుంది అని చెప్పేసి. సో ఇంతవరకు కూడా షార్ట్ చూసిన వాళ్ళందరూ కూడా నా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో చెప్పండి. సో ఇక్కడైతే నేను ఇంకా మొత్తానికైతే హ్యాపీ హ్యాపీగా మెజర్మెంట్స్ ఇచ్చేసాను. మా చెల్లితో అది అను అదే అంటున్నాను. ఇంకా మొత్తానికైతే డ్రెస్సుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఏ టైంకి వస్తాయని మాత్రమే టెన్షన్ పడాలి కానీ ఎలా వస్తాయని కాదు. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా ఇలాగే కావాలి ఇలాగే చేయాలి అని చెప్పి మనం చెప్పిన తర్వాత కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా స్టిచ్ చేయకుంటే ఇంకా ఏం చెప్పలేం మనము. అందుకనే ట్రస్టెడ్ వన్స్ దగ్గర పోయి స్టిచ్ చేయించుకోండి. ట్రస్టెడ్ పేజెస్ ఉంటే వాళ్ళ దగ్గర కూడా స్టిచ్ చేయించేసుకోండి. బట్ ఏమున్నా సరే ముందుగానే క్లారిటీ ఉండాలి. మనకే క్లారిటీ లేదంటే ఇంకా వాళ్ళ మీద భారం వదిలేస్తే ఇంకంతే, అదేదో ముఖేష్ది వస్తుంది కదా అడ్వర్టైజ్మెంట్, అలా అయిపోతుంది. ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చేసిన తర్వాత మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడైతే మందారం పువ్వు ఉన్నింది, మందారం పువ్వుతో టీ చేసుకోవచ్చు, టీ తాగు అని చెప్పేసి మా చెల్లికి అయితే ఇస్తున్నాను అనమాట. మా చెల్లెలు ఏమొద్దు నా చెవిలో పెట్టకు నువ్వు అని చెప్పి అంటుంది. లేదు నిజంగానే దాంతో టీ చేసుకుంటారు అని చెప్తే తీసుకుంది. ఇంకా ఇక్కడైతే నేను లెహంగా గురించి మా ఆయనకి సెట్ అయ్యే డ్రెస్ తీసుకోవాలనుకుంటున్నాను. సో మా ఆయనకి నాకు రిసెప్షన్ టైంకి సేమ్ డ్రెస్ కావాలి, అంటే కలర్ కాంబినేషన్ సేమ్ ఉండాలనుకున్నాను. ఆపోజిట్ కలర్ అనుకున్నా ఫస్ట్, కానీ నేను పేల్ కలర్ అంటే లైట్ కలర్ వేసుకొని మా ఆయనకి థిక్ కలర్ వేస్తే నేను తీసుకున్న డ్రెస్సుకి ఆ డ్రెస్కి సెట్ అవుతుందో లేదో అని భయం వేసింది. అందుకని చెప్పేసి సేమ్ కలరే తీసుకుందామని చెప్పేసి మేమైతే మాల్కి వెళ్ళామన్నమాట, మా అత్తమ్మ నేను అంతా కలిసేసి.
సో ఇక్కడైతే మా అత్తమ్మ నేను చెప్పిన డ్రెస్ లాగే తీసుకో, సరే అలాగే తీసుకోరా, ఆ బిడ్డ ఆశ ఎందుకు కాదంటావు అని చెప్పి అనింది. అయితే ఫస్ట్ టైం ట్రై చేసిన అవుట్ఫిట్ నాకు చాలా మంచిగా అనిపించింది. మా ఆయన ఎంత మంచిగా కనిపిస్తున్నారు కదా. సో మా శ్రీవారు ఇంకా తనకు నచ్చిన అవుట్ఫిట్స్ కూడా ట్రై చేశారనమాట. పెళ్ళి తర్వాత వేసుకోవాల్సినవి కూడా, అంటే పెళ్లి కొడుకుగా వచ్చేది రిసెప్షన్కి వేసుకునేది, పెళ్లి కొడుకుగా ఉండనప్పుడు తర్వాత మళ్ళీ పెళ్ళి ఉంది మాకు. సో చాలామంది మరలు పెళ్ళి అంటున్నారు, మా ఊర్లో అయితే మళ్ళీ పెళ్ళి అంటారు. మీ ఊర్లో ఏమని పిలుస్తారో అది ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా చూస్తాను. ఇంకా ఇక్కడైతే మా ఆయన అవి కాకుండా అదే ఆపోజిట్ కలర్ అని చెప్పాను కదా, అలా కూడా చూద్దాం ఒకసారి అని చెప్పి వేసుకున్నారు. అయితే మా అత్తమ్మ వచ్చేసి ఏం వద్దులేరా, తను చెప్పినట్టే తీసుకో, నిజంగానే చాలా మంచిగా ఉంటారు ఇద్దరు అని చెప్పి అన్నారనమాట. అంతేలేమ్మా పెళ్ళి కాకముందే కోడలికి సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పేసి కామెడీ చేస్తున్నారు. అవును మా అత్తమ్మ నాకు కాకపోతే ఇంకెవరికి సపోర్ట్ చేస్తారు అని చెప్పి అని అంటున్నాను. సో ఫస్ట్ అయితే షెర్వానీ లాగా తీసుకుందాం అనుకున్నాడు. అయితే అలా వేసుకున్న తర్వాత నాకైతే అస్సలు ఏం నచ్చలేదు. ఇంకా దాన్ని వద్దులే నాయన, అది వద్దులే, ఇంకా ఇదే తీసుకో అని చెప్పి అన్నారనమాట. మోడీ టై మోడీ స్టైల్ లాగా తీసుకున్నారు. ఇక్కడైతే నేను నార్మల్ రెగ్యులర్ వేర్గా వేసుకునేకి డ్రెస్సెస్ అయితే చూస్తున్నాను. ఇంకా కొత్త పెళ్లి కూతురు చాలా మంచిగా డ్రెస్సెస్ వేయాలి కదా, సో అందుకని చెప్పేసి డ్రెస్సులు అయితే చూస్తున్నాను అనమాట. నాకు ఒక టూ అవుట్ఫిట్స్ నచ్చాయి, ఇంకా అవి తీసుకున్నాను నేనైతే. ఇంకా నార్మల్గా అయితే చాలామంది అనుకుంటుంటారు పెళ్ళైన తర్వాత శారీస్ కడితే మంచిగా ఉండే. నన్ను అడిగితే పెళ్ళి అయిన తర్వాత చుడిదార్స్ లాగా ఓని వచ్చే వేసుకుంటే చాలా మంచిగా ఉంటారు. ఇక్కడైతే బిల్లు వాచిపోయిందనమాట, వాటి కోసం అయితే గిఫ్ట్స్ ఇస్తున్నారు. సో గిఫ్ట్స్ కాకుండా డబ్బులు రిటర్న్ ఇవ్వరా అని చెప్పి అన్నారు మా ఆయన. ఇంకా టీ తాగి ఇంటికి.